ఎక్కడో మాకు దూరంగా జీవిస్తున్న మా చిన్ననాటి స్నేహితుడు ఆచూకీ కోసం జ్ఞాపకంగా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది మా ఇంటి దగ్గర ఉన్న గులాబీ చెట్టు. నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే మొక్క ఎన్నో కొన్ని వేల పూలను ఇస్తూ మా ఇంట్లో ఎప్పుడూ కూడా గులాబీ పూలతో కలకల్లాడుతూ ఉంటుంది. అయితే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మాకు ఇక్కడ యూపీఎస్ స్కూల్లో నేను గేమ్ సెక్రటరీని. నా క్లోజ్ ఫ్రెండు శ్రీనివాసరావు, వాడు ఎస్పీఎల్. ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక రెండు పూలు కోసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇక్కడి నుంచి పక్క బజార్లో వాళ్ళ ఇల్లు ఉంటుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడు నేను ఇద్దరం చెరొక పువ్వుని ఇలా జేబుకు పెట్టుకునేవాళ్ళం. ఇద్దరం జేబుకు పెట్టుకొని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. సో చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఒకే ప్లేట్లో తిన్నాం, కలిసి తిరిగాం. కానీ ఒక పది సంవత్సరాల నుంచి వాడు ఎక్కడుంటున్నాడో తెలియదు. బహుశా ఈ వీడియో వాడి వరకు చేరితే తప్పకుండా నా నెంబరు వాడి దగ్గర ఉంటుంది, నోటెడు. సో కాల్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. శ్రీను, మన ఊరు వచ్చినప్పుడల్లా, మా ఇంటికి వచ్చినప్పుడు, ఈ గులాబీ చెట్టుని చూసినప్పుడల్లా నువ్వే గుర్తొస్తుంటావురా. అలాగే మీ బజార్కి వెళ్ళినప్పుడు సీతాఫల చెట్టుకి మందార పూలు పెట్టి మనం ఫోటోలు దిగినాయి, అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సో తప్పకుండా ఈ వీడియో నీ దాకా చేరితే మటుకి ఒక్కసారి నాకు హాయ్ అని మెసేజ్ చేయగలవు. చూడాలనిపిస్తుంది నిన్ను. Thank you, thank you very much.